అంటే సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్పెక్షన్స్ ఇస్తాం సో అంతవరకు హోల్డ్ సెకండ్ సో ఇది ఎందుకంటే కౌంటైన్ ప్రక్రియను ఫెసిలిటేట్ చేసే దాన్న ఎక్కడ కూడా గ్యాప్స్ ఉండకూడదు ఎవరు ఆ ట్రైలో భాగంగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరు ఇష్టపడకూడదు సో అన్ని చోట్ల ఈ డిఎఫ్ఎండిస్ పెట్టి అందరినీ కూడా మల్టీలేయర్ ఫిస్టింగ్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి మార్నింగ్ అవర్స్ నెంబర్ ఆఫ్ ఇవి ఇక్కడ మనం అనుకున్న దానికంటే పెంచాల్సి ఉంటుంది త్రీ టు ఫోర్ అవర్ ఇంకా మేము మోర్ వేల దాకా ఇప్పుడు ఇది ఎందుకంటే ఆ వన్ అవర్లోనే ఎక్కువ మంది ఇటువైపు నుంచి బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది సో దానికి తగ్గట్టు ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అనేది ప్రిపేర్ అయి ఉండాలి ఫస్ట్ పాయింట్ రెండోది ఎక్కడైనా ఫిస్టింగ్ అనేటటువంటిది రాష్ట్రది వెరీ పర్ఫెక్ట్ ఎవరైతే ఎవరైతే ప్రతి చోట సిసి కెమెరాలు ఉన్నారు ఎవరైతే దృష్టికి సరిగ్గా చేయలేదు అనేటటువంటిది ఎవరు అయినా ల్యాబ్స్ అయితే దాన్ని కలుపుకోవడం అనేటటువంటిది పెద్ద టైం పట్టదు మన మనకి తెలిసి వాళ్ళు వచ్చారు మన ఊరు వచ్చారు సరిగ్గా చెక్ చేయకుండా పంపిస్తామని ఎవరైనా ఉంటే లాక్గా ఉంటే ఒక ఉద్యోగం మీద తెచ్చుకుంటారు అక్కడ ఉండే చెప్పండి డిఏ ఫ్యామిలీ దగ్గర చెక్ చేసేవాళ్ళు అందరూ కూడా ఎస్ఏ ఫ్యామిలీస్ డిఏ ప్రాపర్గా యూస్ చేయండి ఎక్కడ కూడా బటన్ కెమెరాస్ కానీ స్ట్రీట్ కెమెరాస్ కానీ ఇట్లాంటివి ఎక్కడ లేకుండా చూసుకోవాలి ఆ ఎలక్ట్రానిక్ గాడ్జెట్ అర్థం కానీ బీల్స్ ఎక్కడెక్కడ అవన్నీ కూడా చెక్ చేపించు తర్వాత చెక్ చేపించే టైం టైం సో ఎక్కడ ఎవరికి డౌట్ వచ్చినా అది మళ్ళీ ఇంకోసారి చెక్ చేపించద్దు నథింగ్ రాంగ్ అనే కానీ ఎక్కడా ఎవరిని కూడా ఇన్ టైం కాకుండా డిలే చేయడం డిలే అయ్యేటట్టు కాకుండా లోపలికి పంపించాల్సిన అవసరం ఉంటుంది మనం ఎలాగ టైంకి బందోబస్తు వస్తామో ఎన్ని గంట ప్రతి పది నిమిషాల ముందు అలాగే వాళ్ళు కూడా ఆ టైంకి కౌంటింగ్ టైం ఏదైతే ఉందో దానికంటే ముందే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ లోపలికి తీసుకునే దానిలో డిలే లేకుండా చూసుకోండి వితౌట్ కాంప్రమైజింగ్ అవర్ సెక్యూరిటీ కాపనెంట్ని కాంప్రమైజ్ కాకుండా సో అది చాలా ఇంపార్టెంట్ సో నెక్స్ట్ లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా నోడల్ ఆఫీసర్స్ కొంతమంది ఉంటారు కొంతమంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారు మొబైల్స్ కంటెస్టింగ్ కి డెసిగ్నేటెడ్ మీడియా పర్సన్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చినటువంటి ఒక యాభై యాభై ఆరు మంది పాస్ హోల్డర్స్ వాళ్ళకు మాత్రమే లోపలికి అలౌడ్ ఉంటుంది అది రిస్కింగ్ క్వాలిటీ వాళ్ళు చెక్ చేసుకొని మొబైల్ వాళ్ళు కూడా ఇన్సైడ్ ఆఫ్ ది ప్రసెసెస్ తీసుకెళ్ళచ్చు కానీ ఇన్సైడ్ ఆఫ్ ది బిల్డింగ్ తీసుకెళ్ళకూడదు లో అక్కడ సపరేట్ ఎన్క్లోజర్ ఉంది వాళ్ళకి ఆ లో వరకు మాత్రమే వాళ్ళు అలౌడ్ అక్కడ వరకు వాళ్ళని తీసుకొని వెళ్ళి ఎన్షోర్ చేసుకోవాలా అది దాటి వాళ్ళు వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో మిగిలిన చోట్ల మనం పెట్టినటువంటి లోపలికి బిల్డింగ్కి యాక్సెస్ ఇచ్చేటటువంటి అన్ని లోని కూడా సర్వ్ బెస్టింగ్ అండ్ చెకింగ్ ఉండాలా అక్కడ మొబైల్ అనేటటువంటిది ఎవరు అలా చేసుకుంటే చూసుకోవాలి రిపీటెడ్గా బ్రీడింగ్ అనేటండింగ్ అవ్వాలి ది బిల్డింగ్ అంతగా అవసరం లేకపోయినా కన్వీనియం ప్రిల్పేర్ అవడానికి వర్షం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి అవుసే దిఫీ పనిచేసే వాళ్ళకి బాబు యొక్క బయట ఉండాల్సిన వాళ్ళకి ఆ ఇంపార్టెంట్ క్యాబ్ మాత్రం క్యారీ చేయాలి దానికి సంబంధించి ఎవరెవరు ఎంతమంది మనకి సపోర్ట్ చేస్తాము వాళ్ళకి ఆపడి ఇష్టం ఉంది మా చిత్రి అలవాల్ చేయో అని అనుకున్న నెక్స్ట్ బయట బయట ఉండేటటువంటి చంద్రబాబులో ఉండేటటువంటి చిరాన్ని అందరూ కూడా ఈ ష్రిప్ చేయడానికి ముందు బుక్కింగ్ చేసుకొని ఎవరు ఆధారీ ఎవరైతే ఎవరు ఆధార పాస్పోర్ట్ ఉందరి చేస్తున్నప్పుడు ఆ పాస్పోర్ట్ వచ్చిన లోపలికి మనం చెక్ చేసుకొని లోపలికి ఎలా చేస్తాము ప్రైవేట్గా రంగిపోయింది సో ఫస్ట్గా మనకి ఎంటైర్ ఏరియాని వచ్చేదానికి అది సంఘామం ఆంధ్రప్రదేశ్ కానీ నుంచి ఉన్నారు ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు సో వాళ్ళని ఇన్సూర్ చేసుకోవాల్సిందే వాళ్ళని ఇన్సూర్ చేసుకోవాల్సింది సర్వీస్ కావచ్చు కట్ చేసుకోవాలి లేదంటే ముందు ఉన్నటువంటి జంక్షన్స్గా ఆల్రెడీ సెంటర్ ఏదైనా పెట్టుకుంటే వాళ్ళతో కలెక్ట్ చేసుకొని తీసుకోవాలి ఎంప్లాయీస్ని ఎంప్లాయీస్ వచ్చే తీసుకోవాలి అండ్ కంటిన్యూటీలో వాళ్ళు వేరే వచ్చేటటువంటిది ఇన్స్పెక్టర్ లెక్కన కొట్టుకుంటారు సో అది కూడా పక్కాగా ఆయనకి అక్కడ మళ్ళీ ప్రెషర్ పడకుండా ఉండాలంటే నీకరంశాన్ని కరెక్ట్గా చేస్తే అక్కడ ప్రెషర్ తగ్గుతుంది మీరు కూడా ఇక్కడ పెట్టుకొని డ్రైవింగ్ పార్టీస్ పెట్టుకొని ముందు ఉన్నటువంటి ఫార్వర్డ్లో ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి స్టాఫ్ని హాఫ్సెస్ కోఆర్డినేట్ చేసుకోవాలి చోడవరం ఇన్స్పెక్టర్ ఉంటాడు అలాగే డిఎస్పి డిఎస్పి కూడా ఉంటారు ఈ ఏరియా అంతా కవర్ చేసుకోవడం సో అందరూ కూడా ఇంతేండం ఉండాలి ఇంకార్డినేషన్ ఉండాలి ఎక్కడ కూడా వెహికల్స్ ఆగేటటువంటి పరిస్థితి ఉండకూడదు అలాగే డ్రైవ్ చేసుకుంటారు పార్కింగ్ కొంచెం పార్కింగ్స్లోకి వెళ్ళిపోవాలి దిగినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ కూడా వాయిడ్ అవ్వకూడదు చెకింగ్ వాడి లోపలికి వెళ్ళిపోవాలి ఈ కోఆర్డినేషన్ అంతా కూడా కన్ఫర్మ్ సెక్టర్స్ అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా ఉంటే సరిపోతుంది రైట్ ఎక్కడ ఏదునా కంట్రోల్ రూమ్ చెప్పాలా ఆ అడిషనల్ ఫోర్స్ ఏదైతే ఉందో నైబరింగ్ ఫోర్స్ పెట్టున్నా పొజిషన్ చేసి ఉంటాను దాన్ని యూజ్ చేసుకోవచ్చు దాన్ని యూజ్ చేసి ట్రై